కనుక ప్రస్తుతం మాత్రం ఈ heat wave cum heat connect రెండు, అంటే వేసవి తాపంతో పాటు గాలిలో కూడాను ఆ హీట్ వేవ్ నడుస్తుంది. ఈ రెండు పరిణామాలు కూడాను ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. సమ్మర్ నుండి మనం రైనీ సీజన్కి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవుతున్నాం అన్నట్టు ఒక ధీమా మనుషుల్లో ఉండనే ఉంటుంది. కానీ ఇంత లోపలే ఒకవైపు ఇది మాన్సూన్స్ బ్యాక్ ఎండ్ వెళ్ళడం, అదేవిధంగా వర్షాలు సడన్గా ఆగిపోవడం, ఒక హీట్ వేవ్స్ క్రియేట్ అవ్వడం, ఈ వాతావరణ నేపథ్యంలో సాధారణ పబ్లిక్ కూడాను చాలా రుగ్మతలు ఇమీడియట్గా అటాక్ అయ్యే రుగ్మత ఏదైనా ఉంటే
ఇమీడియట్గా వచ్చేది హీట్ వేవ్ వల్ల హీట్ స్ట్రోక్ అంటామండి. ఈ హీట్ స్ట్రోక్ని మనం ఎప్పుడు కూడా నీడలో ఉండడము, లేకపోతే వాటర్ హైడ్రేషన్ అనేది ఎక్కువ తీసుకోవడం, చల్లదనానికి కావాల్సినవన్నీ తీసుకుంటా ఉండి రెగ్యులర్గా మనం ఈ మెయింటైన్ చేస్తేనే హీట్ వేవ్ నుంచి మనం తప్పించుకోగలము. లేదు అంటే మాత్రం హీట్ వేవ్ వల్ల పరిణామాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
ఈ పరిస్థితుల్లో సడన్గా హీట్ వేవ్కి కనెక్ట్ అయ్యి కనుక మనిషి కొలాప్స్ అయిపోయాడు అనుకోండి, ఇమీడియట్గా తీసుకోవాల్సినటువంటి చికిత్స ఏంటి?
ఇమీడియట్గా మనం హీట్ వేవ్ వల్ల కొలాప్స్ అయిపోతే వెంటనే హాస్పిటల్కి మనం చూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వెంటనే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వచ్చి మనకున్న ఆల్రెడీ ఏవేవి సమస్యలు ఉన్నాయో అవన్నీ చెప్పి హీట్ వేవ్ వల్ల వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకొని రెగ్యులర్ హైడ్రేషన్ని మెయింటైన్ చేసి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చే పరిస్థితి అనేది హాస్పిటల్లో ఉంటుంది.
అంటే ఫస్ట్ ఎయిడ్గా ఒకవేళ దూరం వైద్యం అందుబాటులో లేదు, చాలా దూరం ఉన్ననుకో, ఫస్ట్ ఎయిడ్గా వారిని ఉపశమనం చేయాలంటే అప్పటికప్పుడు చేయాల్సినటువంటి
అప్పటికప్పుడు చేయాల్సినది ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వడము. మనము ఈ వాటర్ అనేది బీపీ ఒకసారి చెక్ చేసుకొని బీపీ మెయింటైన్ అవుతుందో లేదో చూసుకోవాలి. చూసుకొని వాళ్ళకి చల్లగా ఒక తడిగుడ్డ లాంటిది ఏమైనా పైన వేసి వాళ్ళు నార్మలైజ్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది.
ఈ పరిణామాలు ఇలాగే కొనసాగేలాగుంటే మరొక 20-30 రోజులు, ఎందుకంటే రైనీ సీజన్ వచ్చింది, వర్షాలు పడతాయని చెప్పేసి చాలా ధీమాగా ఉన్న నేపథ్యంలో కొనసాగినట్టయితే ఎటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
ఎటువంటి రుగ్మతలు మనకి ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఉబ్బసం అనేది ఫస్ట్ థింగ్. ఉబ్బసం అనేది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలానే నార్మల్గా ఈ ఇన్ఫెక్షన్స్ బాడీలో ఏమైనా ఇంతకు ముందు ఏమైనా దెబ్బలు తగిలి లేదా డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో కాళ్ళకి చేతులకి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో ఆ ఇన్ఫెక్షన్స్ ఎక్కువయ్యే ప్రమాదం అనేది ఉన్నది. అలానే టీబీ ఉన్న వాళ్ళల్లో కూడా టీబీ కూడా బయటకు వచ్చే ప్రమాదం ఉంటుంది.
సమ్మర్లో బాగా హీట్ వేవ్ కారణంగా బాడీ పూర్తిగా టెంపరేచర్ ఇదే స్కిన్ డిసీజెస్ మోడ్లో కూడా వెళ్ళే పరిస్థితి ఉంది.
ఎస్,
ఆ పరిణామాల నుండి కూల్ అట్మాస్ఫియర్లో కొంత ఉపశమనం చెందుతున్నటువంటి ఈ నేపథ్యం మళ్ళీ హీట్ వేవ్ ఆ బాడీ కనెక్ట్ అయ్యేలాగుంటే
మనకి ఈ స్కిన్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా ఈ హీట్ అనేది ఎక్కువ డ్రై అయిపోయి ఆ స్కిన్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి. దానివల్ల ఏంటంటే మనం ఇచ్చింగ్, దురద అనేది వచ్చి మనం గోక్కునే పరిస్థితి ఉన్నది. అలాంటి గోక్కునే పరిస్థితి కంటను మనం కొంచెం మాయిశ్చరైజర్ లాంటివి రాసుకొని మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సో ఆ డిసీజ్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. దాంతోపాటు డాక్టర్ గారి చికిత్స కూడా ఇంపార్టెంట్.
సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈచ్ అండ్ ఎవరిబడి కూడాను వాళ్ళ తాలూగా ఆ పరిధికి అనుకూలంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడమే ప్రత్యామ్నాయ చర్య. లేదనుకుంటే ఎవరు కారు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం.
ఎవరికారు జాగ్రత్త తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ అండి. అలానే కూడా సమయాన్ని బట్టి, అవసరాన్ని బట్టి డాక్టర్ గారిని సంప్రదించడం కూడా మంచిది.
రైట్. చూస్తే కనుక ప్రతికూల వాతావరణం నెలకొన్న ఈ నేపథ్యంలో మాత్రం ప్రజలకు వస్తున్నటువంటి ఈ సమస్య నుండి ఎవరైనా కనుక హీట్ వేవ్స్ కనుక గురైనట్టయితే తక్షణ ఉపశమనం చర్యగా మాత్రం తడిగుడ్డతో తన ఒళ్ళల్లా తుడుచుకోవాలి. ఎవరైనా అటెండెంట్ మాత్రం దగ్గరనున్నటువంటి ఆసుపత్రికి సంప్రదించడంతో పాటు వారిని ప్రొటెక్ట్ చేసేందుకు అవసరమైన అన్ని చర్యలు కూడా చేపట్టాలి. ఇటువంటి పరిణామాల నుండి ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడం కానీ, ఈ చర్మ సంబంధించిన వ్యాధులు కావచ్చు, ఉబ్బసానికి సంబంధించిన వ్యాధిగ్రస్తులు కావచ్చు, వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి వైద్యులు సంప్రదించడమే తప్ప వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి ప్రయోగాలు కూడా చేసి ప్రాణం మీద తెచ్చుకోవద్దని చెప్పి పర్మనాలజిస్ట్ గారు చైతన్య మాత్రం స్పష్టం చేస్తున్నారు. మరి ఈ దిశగా ప్రజలందరూ కూడా ఇటువంటి ప్రతికూల వాతావరణంలో తమను తాము కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, RTV Srikakulam.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.